లైన్స్ క్లబ్ ఆఫ్ నోబెల్ పుంగనూరు ఆధ్వర్యంలో 2024 చిల్డ్రన్స్ సాంస్కృతిక కార్యక్రమాలు. పుంగనూరు మండల పరిధిలోని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఈ నెల సెప్టెంబర్ 22వ తేదీ నుండి 29వ తేదీ వరకు ప్రతి ఆదివారం ఈవెంట్ నిర్వహించబడును. అందులో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు డిసెంబర్ 29వ తేదీ మండల స్థాయిలో ఫైనల్స్ నిర్వహించి లయన్స్ క్లబ్ బహుమతులను అందజేయడం జరుగుతుందని అధ్యక్షులు త్రిమూర్తి రెడ్డి తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MEO Chandrasekhar.
లైన్స్ క్లబ్ ఆఫ్ పుంగనూరు Nobel వీరి యొక్క ఆధ్వర్యంలో చాచా నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా చిల్డ్రన్స్ ఫెస్టివల్ అనేది సాధారణంగా జరుపుకునేటువంటి ఉత్సవాన్ని భారీ ఎత్తున అన్ని పాఠశాలల విద్యార్థులతో వివిధ రంగాలలో వివిధ కార్యక్రమాలు చేపట్టి వాటిలో పోటీలు నిర్వహించి అది భారీ ఎత్తున గత సంవత్సరం జరిగిన దానికంటే భిన్నంగా అన్ని పాఠశాలల వారిని ఇందులో భాగస్వాములు చేయాలని మేము కోరిన కోరిక మేరకు సభ్యులందరూ కూడా ఆమోదించి ఈ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుంచి డిసెంబర్ 29 వరకు ఈ కార్యక్రమాన్ని ప్రతి వారంలో ఒక్కసారి సండే రోజు విద్యార్థులందరూ అందుబాటులో ఉండే విధంగా ఆ రోజు ఈ కార్యక్రమాలన్నీ సాంస్కృతిక కార్యక్రమాల్లో వివిధ పోటీలను నిర్వహించి విద్యార్థుల్ని ప్రోత్సహించి మన పుంగనూరు పట్టణంలో ఒక నూతన ఒరవడి అనేది సృష్టించడం జరిగింది. దానికి మా మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మా ఉపాధ్యాయులను మరియు ప్రధాన ఉపాధ్యాయులను అందరినీ కోరుకుంటూ, మీకు షెడ్యూల్ అనేది ముందుగానే తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఆ షెడ్యూల్ మేరకు ఇక్కడ మన పాఠశాలలో కూడా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. లీనాడు, ఈస్ట్పేట గర్ల్స్ హై స్కూలు, అదేవిధంగా కొత్తిండ్లు మున్సిపల్ హై స్కూలు, వీటిలో కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ సంఖ్యలో విద్యార్థులను ఇందులో పాల్గొనేటట్లు ప్రోత్సహించి మనకు మరియు కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి లయన్స్ క్లబ్ వారికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి మన పుంగనూరు పట్టణంలో కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాల పట్ల అవగాహన బాగా పెంచి అందరూ భాగస్వాములు చేసి ప్రతి ఒక్కరు కూడా విజేతలు కావాలని మనస్ఫూర్తిగా మండల విద్యాశాఖ కోరుకుంటూ ఈ కార్యక్రమ నిర్వాహకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పాఠశాల మరియు విద్యార్థి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారము. ఈ చిల్డ్రన్స్ ఫెస్టివల్ పుంగనూరు క్లబ్ ఆఫ్ నోబెల్ నుంచి ముందు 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 సంవత్సరము నిర్వహించడం జరిగింది. ఆ సంవత్సరంలో దాదాపుగా 22 స్కూళ్ళు పార్టిసిపేట్ చేసి ఈ పెద్ద ఎత్తున మన ఎంఈఓ గారి సహకారంతో పెద్ద ఎత్తున దీన్ని సక్సెస్ చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరానికి 2024 సంవత్సరానికి మన ఎంఈఓ గారి సూచనల మేరకు లాస్ట్ ఇయర్ మనం అర్బన్ వైజ్ పెట్టడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు మండల లెవెల్లో దాదాపుగా 135 స్కూళ్ళ నుంచి ఈసారి విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 15 రకాల ఈవెంట్లని మేము ఈసారి లయన్స్ క్లబ్ పుంగనూరు నోబెల్ తరపున దీన్ని కండక్ట్ చేస్తున్నాము. ఇది నవంబర్ 22వ తేదీ నుంచి డిసెంబరు 15 వరకు ఇవి సెలక్షన్ ప్రాసెస్ జరిగి డిసెంబర్ 29వ తేదీన ఫైనల్స్ జరుగుతాయి. దీంతో మొదటి, రెండో, మూడో బహుమతులను మండల విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన మన మండల ఎంఈఓ చంద్రశేఖర్ రెడ్డి గారిని, మళ్ళా వాళ్ళ బృందాన్ని మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీను లయన్స్ క్లబ్ నోబెల్ పుంగనూరు ద్వారా స్వాగతం తెలియజేసుకుంటున్నాము, అలాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. లయన్స్ క్లబ్ నోబెల్ సమాజానికి ఏది అవసరమో దాన్ని గుర్తించి సమాజ శ్రేయస్సు కోసము నిరంతరం పనిచేస్తున్నటువంటి సంస్థ. దీనికి లయన్స్ క్లబ్ పెద్ద క్లబ్కి పెద్దలైనటువంటి మా శివ సార్ గారు, వరదారెడ్డి సార్ గారు, మా ముత్యాలన్న గారు, అలాగే లయన్ మిగతా బృందం అంతాను, ఎస్పెషల్లీ మా కార్యదర్శి సురేష్ గారు, మా ట్రెజరర్ రజీ అహ్మద్, పెద్దలు కేబిఎస్ అన్న గారు, వీళ్ళందరి సలహాలతోటి సూచనలతోటి ఇంకా ఒక పెద్ద స్థాయిలో ఈ సమాజానికి ఇంకా ఉన్నతమైనటువంటి పనులు మనం చేసి చూపెట్టాలా అనే ఉద్దేశంతో గత సంవత్సరము చిల్డ్రన్స్ ఫెస్టివల్ అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించాం. అయితే అది ఒకే రోజు పిల్లలంతా అక్కడ వాళ్ళ పాఠశాలల్లోనే శిక్షణ తీసుకున్న తర్వాత ఒకే రోజు 12 గంటల సమయము పూర్తి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు అలా కాకుండా గతంలో నగర పరిధిలోనే చేశాము, ఈసారి మండల పరిధిలో కూడా చేయాలా అనే సదుద్దేశంతో సుమారు 124 పాఠశాలల నుండి విద్యార్థులు ఈ కార్యక్రమానికి రావాలి కాబట్టి వాళ్ళ వాళ్ళ పరిధిలోనే అక్కడే కొన్ని ఈవెంట్లు నిర్వహించి ఫైనల్ని 29 డిసెంబర్ నాడు నిర్వహించాలనుకున్నాం. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పిల్లల్లో ఒక నిగూఢ శక్తి, వాళ్ళ జీన్స్లోనే, మన జీన్స్లోనే ఉంది. ఎందుకంటే యావత్ ప్రపంచానికి జగద్గురువుగా వెలిసిల్లినటువంటి ఈ దేశము సుమారు ఒక 1000 సంవత్సరాలు పలు రకాలుగా పలు విదేశీ దురాక్రమణదారుల పాలనలో మగ్గిన దానివల్ల వీళ్ళు సహజ గుణాన్ని మర్చిపోయారు. పిల్లలు ఎంతో నైపుణ్యం కలిగినటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళ లోపల దాగున్నాయి. ఆ దాగున్నటువంటి దాన్ని వెలికి తీయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులది, తల్లిదండ్రులది, సమాజంలో ఉన్నటువంటి కొన్ని సంస్థలది ఉంటుంది. ఆ బాధ్యతని ఈరోజు లయన్స్ క్లబ్ తీసుకుంటున్నది. దానికి పూర్తి స్థాయిలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఇప్పుడు ఎంఈఓ సార్ గారు అయితే గత సంవత్సరం మేము పై చెప్పిన వెంటనే ఇది మహత్తరమైనటువంటి కార్యక్రమము, దీన్ని చేపడుతుంటే బాగుంటుంది అని చెప్పారు. మళ్ళీ ఈసారి కూడాను మేము నగర పరిధిలో చేస్తున్నామంటే వద్దు, దీన్ని జిల్లా అది మండల పరిధిలో చేద్దామని చెప్పి మాకు సూచనలు ఇచ్చారు. కాబట్టి తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి మేము అందరికీ విన్నవించుకునేది ఏమిటంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైనటువంటి గుణము, శక్తి, సామర్థ్యాలు దాగుంటాయి. దాన్ని వెలికి తీసేటువంటి బాధ్యత మనపైనే ఉంటుంది. కాబట్టి లయన్స్ క్లబ్ దాన్ని ఒక వారధిగా ఈరోజు నిలబడతా ఉంది. కాబట్టి మీరందరూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు ముఖ్యంగా నిర్భయంగా తమలో దాగున్నటువంటి గుణాన్ని బయట తీసుకొచ్చేటువంటి ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలి. ఆ రోజు 29వ తేదీ పెద్ద స్థాయిలో కార్యక్రమం ఉంటుంది. పెద్ద అధికారులు, కలెక్టర్ గారు అలాంటి వాళ్ళు కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుందాము. దీనికి అన్నిటికీ కూడా మీడియా మిత్రుల సహాయ సహకారాలు కూడా అవసరం ఉంటుంది. కాబట్టి మీడియా వాళ్ళు కూడా దీన్ని ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి మా పుంగనూరు లయన్స్ క్లబ్ ద్వారా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.